హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈ వీడియోలో రీసెల్లింగ్ చేసుకునే వారికి, బిజినెస్ చేయాలి అనుకునే వారికి ఒక మంచి ప్రాఫిటబుల్ శారీ కలెక్షన్స్ అండి. తిరుచాంపల్లి పట్టు అని ఇది కొంచెం యూనిక్గా ఉంటాయి. ఇవన్నీ కూడా Christmas new year special saris అండి. ఇలా థర్టీ శారీస్ మినిమం తీసుకోవాల్సి ఉంటుంది. బట్ మీరు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. ఒక ఐదారు చీరలు అమ్మితే కూడా మనకి మనం పెట్టింది వచ్చేస్తుంది. అంత మంచి మార్జిన్స్ పెట్టుకోగలిగిన చీరలు అనమాట. ఎంబీ ఫ్యాషన్స్ అని వీళ్ళు గుంటూరులో ఉంటారు, నెహ్రూ నగర్. వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పారండి. సో ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చినా కూడా మీరు రైల్వే స్టేషన్ నుంచి వీళ్ళు పికప్ చేసుకుని వెళ్తారట. ప్రీవియస్గా కూడా వీళ్ళకి చాలా వీడియోస్ ఇచ్చున్నాను. అంటే సీజనల్గా ఏదైతే ట్రెండింగ్లో ఉంటాయో అవి తీసుకొచ్చి మనకి ఇలాగా రీసెల్లర్స్కి ఇస్తూ ఉంటారు. చాలా మంచి ప్రాఫిటబుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అదైతే నేను డెఫినెట్గా చెప్పగలను. ఎందుకంటే అన్ని వెరైటీలు పెట్టేసి అలా కాకుండా ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో, ట్రెండింగ్గా ఉంటుందో ఆ కలెక్షన్స్ తోటి వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చూద్దాం పదండి.
అండి నమస్తే, ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి, నెహ్రూ నగర్ ఏడవ లైను, నియర్ ఆవుల సంఘం అండి. మన అడ్రస్ వచ్చేప్పటికి గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దొరుకుతుంది. అలాగే ఫోన్ నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine అండి. కస్టమర్స్ అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా మేడం?
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక సరికొత్త కలెక్షన్తో వచ్చేసాం. మీకు సరికొత్త కలెక్షన్ అంటే తెలిసే ఉంటుంది, ఎంతమంది చేసాము. ఇది తిరుచాపల్లి పట్టు శారీస్ మేడం, అందరికి కూడా ఇది తెలుసు. మళ్ళీ మన కస్టమర్స్ అందరూ కూడా ఒకసారి వీడియో చేయండి అన్నారు స్పెషల్లీగా, ఎందుకంటే అడ్వాన్స్గా అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.
మేడం అలాగే జనవరి ఫస్ట్ కూడా మేడం,
ఎందుకనంటే జనవరి ఫస్ట్ new year new year శుభాకాంక్షలు.
అలాగే Sankranti
అట్లాగే ఎందుకు చేస్తున్నామంటే వైట్ శారీస్ కొత్త ఈరోజు వీడియో మీ అందరికి కూడా తెలుసు, ఒక ప్రపంచం అంతా కూడా వేడుక చేసుకునేది క్రిస్మస్. ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చర్చిలో కానివ్వండి, ఎవరికైనా కూడా సేవా కార్యక్రమం చేయడానికి ముందుగా గుర్తొచ్చేది వైట్ శారీస్. వైట్ శారీస్ అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ప్రార్థనకి వెళ్ళడానికి, ఒక దైవజనులకు ఇవ్వడానికి కూడా వైట్ శారీస్ ఒక ఒక ప్రతీక అనమాట. వైట్ అనేది ఆ దైవజనులు కూడా ఇచ్చి ఇచ్చి ఆ ప్రార్థనకు కూడా వాళ్ళు ఒక ఆ టైప్ లో వెళ్ళడం అనేది కూడా ఒక చర్చికి ప్రతీక అనమాట.
సాంప్రదాయం. అలాగే గుడికి గుడికి కూడా అండి.
అందుకనే
అలాగే తిరుపతి వెంకన్న స్వామి గుడి పోవచ్చు, అలాగే ఈ కార్తీక మాసం అవ్వచ్చు. మన స్పెషాలిటీ అంటే ప్రతి సంవత్సరం కూడా గుంటూరు ఎంబీ ఫ్యాషన్ స్పెషాలిటీ ఏంటంటే సేవా కార్యక్రమాలకి పంచే వాళ్ళందరికీ కూడా రేట్ సెట్ చేసి తక్కువ రేటుకే మనం సేవా కార్యక్రమాలకి వైట్ శారీస్ అన్ని కూడా అందుబాటులో తీసుకొస్తాం. అలాగే అమ్ముకునే వాళ్ళకు కూడా, ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకు కూడా అంటే ఒక బండిల్ తీసుకుంటే ఒక బండిల్ మార్జిన్ వచ్చేస్తుంది. అలాగే షాప్లో వాళ్ళకు కూడా ఈ శారీస్లో ప్రత్యేకత ఏంటంటే మనం ఎంత కూడా ఎంత వేసినా కూడా కస్టమర్స్ కొనుగోలు చేస్తారు. కారణం ఏంటంటే ఇవన్నీ కూడా ఎంతో ముఖ్యమైన సందర్భానికి కట్టుకునే వెరైటీస్ కాబట్టి వాళ్ళ సందర్భానికి మనం అందిస్తున్నాం కాబట్టి వీటికి ప్రత్యేకంగా ప్రత్యేకంగా కంపల్సరీ మీకు ఒక మంచి మార్జిన్ వస్తుంది. ఎంబీ ఫ్యాషన్స్ అంటే మనీ అండి, డబ్బు, అలాగే బిజినెస్ అండి. బిజినెస్ బాగా చేయండి, అలాగే మంచి మార్జిన్ తీసుకోండి. మీ బెనిఫిట్స్ ఎంబీ ఫ్యాషన్ లక్ష్యం అండి. ఇప్పుడైతే వెరైటీస్లో అంటే ఈ కలెక్షన్లోకి తీసుకెళ్తాను చూడండి. ఫస్ట్ కలెక్షన్ చూపిస్తున్నా చూడండి, ఒక్క శారీ చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో వైట్ శారీ. దీని మీద వచ్చేప్పటికి మీనాకరీ వచ్చింది మేడం. ఎలా ఉందండి ఇది?
శారీ చాలా బాగుంది సార్. ఇదంతా కూడా హెచ్ఓ క్రేప్ అనమాట. శారీ ఓపెన్ చేయండి ఒక్కసారి.
ఇటు ఇటు చేపిస్తాను.
హెచ్ఓ క్రేప్ మీద మొత్తము జరీ అనమాట. ఎక్కడ కూడా ప్రింట్ అనేది లేదు మేడం, మొత్తం జరీనే.
ఇదిగోండి బ్లౌజ్,
ఇది పళ్ళు.
పళ్ళు, ఇదిగోండి శారీ
శారీ అంతా కూడా మొత్తం వీవింగ్.
మేడం. ఇదిగోండి చెప్పండి మేడం ఎలా ఉంది కలెక్షన్?
శారీ అంతా కూడా వీవింగ్ సార్. చూడండి ఇక్కడ అంతా బార్డర్ కూడా చూడండి, గోల్డ్ తో జరీ ఇచ్చాడు. ఎంత బాగుందంటే దాదాపుగా ఒక థౌజండ్ రూపీస్ అమ్మొచ్చండి మేడం. ఇది చూడండి ఎంత బాగుందో.
చెప్పారు కదండి, మన హోల్సేల్ కస్టమర్స్ అందరూ కూడా ఇది వెయ్యి రూపాయల పైన మీరు సేల్ చేసుకోవచ్చు. కారణం ఇందులో మీనాకరీ ఉంది, హెచ్ఓ క్రేప్ ఉంది, అలాగే వీవింగ్ అండి, ఇంటర్లాక్ లాకింగ్ అంటారు వీటిని. ఇదిగోండి గుచ్చుకోదండి, ఫాలింగ్ మెటీరియల్ ఇది. ఇది మీరు షోరూంలో కస్టమర్ కొనుగోలు చేయాలని వెళ్తే రెండు వేల రూపాయల పైన ఉంటుంది. ఇది మనం ఏంటంటే యాభై వేల చీరల పైన కొనుగోలు చేసాం సూరత్లో. డైరెక్ట్ ఎవరైతే ఈ మిల్లు ఉంటుందో ఆ మిల్లులో మనం ఉన్న శారీస్ మొత్తం యాభై వేల చీరలు మనం కొనుగోలు చేసాం. లాస్ట్ ఇయర్ అయితే ఇవి వన్ ల్యాక్ శారీస్ మనం మన ఎంబీ ఫ్యాషన్ నుంచి చర్చిలు కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, అలాగే సీజన్ వైట్ శారీస్ కట్టాల్సిన వైట్ శారీస్ ప్రేమికులు అందరికీ కూడా మనం వైట్ శారీస్ అందించామండి. ఒక స్పెషాలిటీ వైట్ శారీస్ లో ఎంబీ ఫ్యాషన్ అంటే ఒక స్పెషాలిటీ అండి. ఇవన్నీ థౌజండ్ రూపీస్ అమ్మితే, సపోజ్ మీరు థౌజండ్ రూపీస్ అమ్మితే నాలుగు చీరల లాభం మీకు వస్తుంది. చెప్తానండి, మన రేటు కూడా చెప్తాను. నాలుగు చీరల లాభం మీకు వస్తుంది. అంటే ఎవరు కష్టపడ్డా కూడా. బ్లౌజ్ ఎలా ఉంది మేడం?
బ్లౌజ్ అయితే చాలా బాగుంది చూడండి, అంతా కూడా బుటా బుటా వచ్చింది, గోల్డ్ జరీ మొత్తం కూడా.
ఎవరు ఇదిగోండి బార్డర్కి హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చిందండి.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా బార్డర్ ఇచ్చేసాడు.
చెప్పాను కదండి, ఎవరైనా కష్టపడేది లాభం కోసమే. తక్కువ లాభం వస్తుంది, అలాగే ఎక్కువ లాభం వస్తుంది. ఎక్కువ లాభం కావాలనే వాళ్ళు మన ఎంబీ ఫ్యాషన్స్కి రండి. ఎందుకంటారా, మేము తక్కువ లాభంకి సేల్ చేస్తాం. మేమే మీకు లాభం రావాలనే విధంగా తక్కువ లాభానికి మీకు అందిస్తాం. మీరు అమ్ముకునే వాళ్ళు ఎక్కువ లాభం తీసుకోవచ్చు. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో ఏవి కొనుగోలు చేసినా వైట్ శారీస్ అవ్వచ్చు, ఇంకా కాటన్ శారీస్ అవ్వచ్చు, హెచ్ఓ క్రేప్లు అవ్వచ్చు, కాశ్మీరీ క్రేప్లు అవ్వచ్చు, కాశ్మీరీ అవ్వచ్చు, ఏవైనా సరే మేమైతే హోల్సేల్ రేట్లు మిగతా వారికన్నా కూడా ఒక పీసు మీద వంద నుంచి రెండు వందల యాభై రూపాయలు, వంద నుంచి రెండు వందల రూపాయలు డిఫరెన్స్ ఉంటుందండి. కారణం, ఒక శారీ కొనుగోలు చేస్తే వంద అనుకుంటే ముప్పై చీరలు కొనుగోలు చేస్తే మూడు వేల రూపాయలండి. ఒక బండిలు అమ్మితేనే బయట మూడు వేలు రాదు. మన దగ్గర అయ్యేపటికి ఒక బండిలు అమ్మితే బండిల్ రేట్ లాభం వస్తుందండి. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది ఇది మైసూర్ సిల్క్ అంటారండి దీన్ని. మొత్తం వీవింగ్ అండి ఇది. ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఎంత బాగుంది మేడం. బ్లౌజ్ ఎలా ఉందండి?
బ్లౌజ్ చూడండి, బ్లౌజే మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు. ఇది చూడండి మొత్తం జరీనే, ఇది ప్రింట్ అయితే కాదు మేడం, మొత్తం వీవింగ్ ఇది.
వీవింగ్ ఇదిగోండి మేడం, వీవింగ్ ఇటు ఉంటుంది చూడండి.
చూడండి చూడండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో
ఇదంతా వీవింగ్ అమ్మా. ఈ శారీ చూడండి ఒకసారి. శారీ కూడా మీకు ఫుల్ గా ఇందాక శారీ ఓపెన్ చేసా, ఇది కూడా ఓపెన్ చేస్తాను. శారీలో కూడా ఏముండదండి, full length five and half sari అండి. ఇదిగోండి ఫాలింగ్ మెటీరియల్. శారీ మీకు ఇలా చూపిస్తే తెలిసిపోద్ది, శారీలో కంప్లైంట్ కూడా ఏమి ఉండదు, మీకు ఎటువంటి డౌట్ లేదు. రెండో సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి రెండవ చీర. ఇది మీరు థౌజండ్ రూపీస్ అమ్మొచ్చు, ఎయిట్ ఫిఫ్టీ అమ్మొచ్చు, ఎంత అమ్మినా కూడా మీకు మినిమం ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ ఈ శారీలో ఉంటది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్తున్నానండి చెప్తున్నానండి మేమైతే అబద్ధం చెప్పడం రాదు కూడా. ఎందుకంటే మహిళలు వ్యాపారం చేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ మహిళలు ప్రథమ స్థానంలోకి వచ్చేసారండి. మహిళలు ఇవాళ ఎక్కువ బిజినెస్ చేస్తున్నారు, ఎక్కువ కష్టపడే వాళ్ళు కూడా వాళ్ళే. ఇప్పుడు ఎక్కువ లాభం కూడా మీరే తీయాలనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా చెప్తున్నాను. దీని మీద ఐదు వందల రూపాయలు వస్తుంది ఈ శారీ మీద. అలాగే ఇంకొక శారీ కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది చూడండి. ఈ శారీ చెప్పండి మేడం ఎంత బాగుందో. వైట్
మేడం చూడండి, ఇది కూడా మొత్తం వీవింగే చూడండి.
చాలా బాగుందండి వీవింగ్.
హెచ్ఓ క్రేపు, హెచ్ఓ క్రేపు పళ్ళు కూడా ఎంత బాగుందో, బ్లౌజ్ కానివ్వండి.
ఇదిగోండి మేడం చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం చూపిస్తాను ఒక నిమిషం. వైట్ మీద ఒక ఒకటి చెప్తానండి. ఇదిగోండి, వైట్ ఎంత సాంప్రదాయం అంటే మనం చిన్నప్పుడే వైట్ చూస్తామండి, అంటే తెలుపు. తెలుపుకున్న గొప్పతనం ఏంటంటే చిన్నప్పుడే చిన్నపిల్లలు ఏడ్చినప్పుడు మనం మేడం ఏం చూపిస్తాం? చిన్నపిల్లలు ఏడ్చినప్పుడు పైన చందమామను చూపిస్తాం.
వావ్
చందమామ అండి, చందమామని చూపించి తెలుపు గొప్పతనం అండి.
చందమామ అంటేనే వైట్, తెలుపు గొప్పతనం
చందమామను చూపిస్తాం మనం, ఒక సాంప్రదాయం.
సార్. నిజంగా చందమామ కంటే బాగున్నాయి సార్ ఇది, ఎందుకంటే అంత షైనింగ్ ఉంది.
చిన్న పిల్లలు ఏడవకూడదు, అంత గొప్పతనం అండి తెలుపు. మీరు ఎక్కడ కొన్నా కూడా పర్వాలేదు, తెలుపుకున్న గొప్పతనం. చిన్న పిల్లలు ఏడుస్తున్నప్పుడు చందమామను చూపిస్తే ఆ పిల్లలు ఆ ఏడుపు ఆపేస్తారండి. అలాగే పుస్తకం కూడా గుర్తుపెట్టుకోండి, తెల్ల పేపర్ ఉంటుందండి, రాసేది ప్రతిదీ కూడా తెలుపుకున్న గొప్పతనం అండి అది. అలాగే టెంపుల్కి వెళ్ళినా చర్చికి వెళ్ళినా తెలుపు శారీయే కట్టుకుంటారండి. అంటే ఆ తెలుపుకున్న గొప్పతనం, ఆ ఆ నిదానం అండి, ఆ ప్రశాంతత ఉంటుంది. అందుకని ఈ తెలుపుకి ఇంత గొప్పతనం అండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి ఈ శారీ. ప్యూర్ వైట్ బార్డర్ టస్సర్ అండి ఇది. అంటే హెచ్ఓ క్రేప్ కూడా చెప్పొచ్చు, టస్సర్ కూడా చెప్పొచ్చు.
అన్నీ ఉంటాయి క్వాలిటీలు అన్నీ.
ఫుల్ వీవింగ్ శారీ. ఇవన్నీ కూడా డైబుల్ కూడా చేసుకోవచ్చు అండి. మీరు డై చేసుకుంటే ఇవి పదిహేను వందలు రెండు వేల రూపాయలు కూడా సేల్ చేసుకోవచ్చు అండి. డై చేసుకునే వాళ్ళకి కూడా ఇది ఉపయోగం ఉంటుంది. ఇదిగోండి శారీ చాలా అంటే చాలా బాగుంది మేడం, చాలా అంటే చాలా బాగుంది మేడం. ఈ శారీ ఒకసారి చూడండి, ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది.
మేడం చూడండి, కట్టుకుంటే ఎంత బాగుందో చూడండి.
పళ్ళు చూడండి, చిక్ పళ్ళు
చిప్పల్లో మొత్తం కూడా వీవింగే చూడండి.
అదిరిపోతుందండి.
చిన్న అకేషన్ కట్టుకున్న బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వేస్తే మస్తుగా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది.
సార్ హోల్సేల్ సార్ హోల్సేలర్స్ కి మేడమ్స్ కి చెప్తున్న సార్స్ కి, మీరు అమ్మే దగ్గర మంచి లాభం రావాలనే ఉద్దేశంతోనే శారీని ఇంత వివరంగా శారీ వేసుకుని అలా చూపిస్తున్నాం, మీకు మార్జిన్ రావాలని. అలాగే
ఎందుకంటే హోల్సేల్ ఎవరు ఇంత ఇదిగా ఎవరు చూపించరు, ఎందుకంటే కస్టమర్లు లాభం పొందాలి అనే కాన్సెప్ట్ తోనే ప్రతి శారీ చూపించడం జరుగుతా ఉంది.
ఇంత రిస్క్ తీసుకోరు. ఇదిగోండి, ఇది ఒకటి క్రీమ్ కలర్ కాన్సెప్ట్. ఇది క్రీమ్ కలర్, ఇందులో కొన్ని క్రీమ్ కలర్స్ కూడా వస్తాయి. ఫుల్ వీవింగ్ అండి ఇది. పల్లో ఇది మొత్తం రిచ్ పల్లో, ఎంత బాగుందో చూడండి రిచ్ పల్లో ఇది. అలాగే బ్లౌజ్ కూడా చూపిస్తున్నా చూడండి, బ్లౌజ్ కూడా ఫుల్.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, మొత్తం ఫుల్ వర్క్.
ఈ బ్లౌజ్ మీరు కొనుగోలు చేయాలంటే ఖచ్చితంగా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయిద్దండి. శారీస్ అన్ని కూడా నేను ఓపెన్ చేసే చూపిస్తున్నానండి, ఎటువంటి డౌట్ మీకు ఉండకూడదు. తక్కువ రేటుకి ఇస్తున్నారు కదా అనుకోవద్దండి, తక్కువ రేటుకి అమ్మటం మా నైజం
సార్ ఒక్క నిమిషం, తక్కువ రేట్లకి ఎందుకు ఇస్తున్నాము అన్న డౌట్ కూడా మన కస్టమర్లకు ఉంది. ఒక్కసారి అది రిపీట్ చేయండి సార్ కొంచెం.
మేడం. మనం తక్కువ రేటుకి ఇస్తేనే కస్టమర్లకు మంచి లాభం వస్తుంది.
అది మనకు తక్కువ రేట్లకి ఎందుకు వస్తున్నాయి అది
ఎందుకు వస్తాయంటే సూరత్ లో మనం ఒక మిల్లులోకి వెళ్ళి ఆ మిల్లులో ఉన్న చీరలన్నీ కొనుగోలు చేస్తే నేను కాదు, ఎవరు వెళ్ళి కొనుగోలు చేసినా మీరు సూరత్ వెళ్ళి మిల్లులో ఉన్న చీరలన్నీ, అది యాభై వేలు అవనివ్వండి, లక్ష అవనివ్వండి, లేదా పదివేల చీరలు వాళ్ళ దగ్గర ఉంటే మీరు మొత్తం కొనుగోలు చేస్తే వాళ్ళు తక్కువ తింటారు. కారణం ఏంటంటే తక్కువ వాళ్ళు ఇంకొక వెరైటీ తయారు చేసుకుంటాడు, ఇంకొక ప్రోడక్ట్ లోకి వెళ్తాడు.
అది మేడం
ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ టైంలో ఇవి బాక్స్ లో వస్తాయండి. అతను మనకి ఇలా ఇచ్చాడు, ప్యాకింగ్ లేకుండా ఇచ్చాడు. ఇది ఇది బాక్స్ లేకుండా ఇచ్చాడు. అతను బాక్స్ లో ఇది పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టి రిటైల్ లో రెండు వేలు అమ్ముతారండి ఇది. సో ఇందులో అతనికి మిల్లు అతనికి మంచి మార్జిన్ వచ్చి ఉంటది, అందుకని మనకి ఉన్నాయన్నీ తగ్గించి చేశాడు.
బాక్స్ కవర్ పెట్టి,
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి ఈ శారీ, మొత్తం వీవింగ్ అండి ఇది. మంచి మార్జిన్ తీయాలి, మంచి బెనిఫిట్స్ రావాలి ఎంబీ ఫ్యాషన్ హోల్సేలర్స్ కి. అలాగే మాకు ఇంకా కొత్త కస్టమర్స్ వచ్చే వాళ్ళకు కూడా మంచి మార్జిన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో వీడియోస్ చేస్తున్నామండి. మనకి సరిపోద్దండి బిజినెస్, కానీ ఇంకా ఇంకా ఎక్కువ మంది మహిళలకి మనం శారీస్ అందించాలి, మంచి మార్జిన్స్ ఇవ్వాలి. ఇంటి దగ్గర ఉండే మహిళలు కూడా వ్యాపారం స్టార్ట్ చేయాలి. ఒక ఐదు వేల రూపాయలు పెట్టి స్టార్ట్ చేస్తే పదివేల రూపాయలు మీకు బెనిఫిట్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఇంత మంచి వీడియోస్ చేస్తున్నామండి.
ఎందుకంటే మన దగ్గర కస్టమర్స్ అందరూ కూడా ఇంట్లో చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళే మేడం, కాబట్టి ఖచ్చితంగా మీకు మార్జిన్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
ఇదిగోండి, ఇచ్చోండి చిక్పల్లో, ఇది కూడా ప్యూర్ వైట్. వైట్ గొప్పతనం ఇందాక చెప్పాను కదండి, తెలుపు ఎంత బాగుందో చూడండి తెలుపు.
ఈ తెలుపు చందమామ తెలుపు అండి. ఇదిగోండి ఇదిగోండి ప్రశాంతత.
తెలుపు అంటేనే సాంప్రదాయం, ప్రశాంతత. గుడికి కానీ చర్చికి కానీ.
క్రిస్మస్ పండగ సందర్భంగా, అలాగే న్యూ ఇయర్ సందర్భంగా, అలాగే సంక్రాంతి సందర్భంగా మనం ఈ హోల్సేల్ రేట్లు సెట్ చేసామండి. ఇదిగోండి బ్లౌజ్ మొత్తం బుటీస్ వచ్చినాయండి.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అంతా బుటా ఇచ్చారు.
బుటీస్ మొత్తం బుటీస్, బ్లౌజ్ మొత్తం బుటీస్, అలాగే హ్యాండ్స్ కూడా. ఇదిగోండి హ్యాండ్స్ కూడా వచ్చింది. మేడం మీరు ఒకసారి ఈ శారీ మీరు ఒకసారి వేసి చూపించండి. ఇదిగో
తిప్పు
చాలా అంటే చాలా బాగుంది. బండిల్ టు బండిల్ తీసుకోవాలి, బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
చూడండి ఎంత బాగుందో. కట్టుకుంటే కట్టుకుంటే మేడం శారీ చాలా బాగుంది.
చూడండి దీనికి చిక్ పల్లో వచ్చిందండి. పల్లో వచ్చేప్పటికి చిక్ పల్లో అయితే ఇది రిచ్ పల్లో. చూడండి క్రీమ్ కలర్ ఎంత బాగుందో చూడండి.
క్రీమ్ మీద గ్రే,
బంచింగ్స్. ఇదిగో ఇది మేడం ఇది ఎలా ఉంది? క్రీమ్
క్రీమ్ మీద గ్రే వచ్చింది మొత్తం కూడా.
క్రీమ్
లోటస్ వచ్చినాయి మొత్తం.
అదిరిపోతుందండి శారీ, అదిరిపోతుంది. ఇదిగో ఇవన్నీ ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఒక్కొక్కళ్ళు రెండు మూడు కూడా తీసుకుంటారు. అంటే ఒక్కటే యూనిఫామ్ గా బాగుంటుంది అది.
యూనిఫామ్కి బాగుంటుంది, చిన్న చిన్న అకేషన్లకు కూడా బాగుంటుంది.
అదే ఇదిగోండి ఇదిగోండి శారీ అంతా ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే హోల్సేలర్స్ మీరు అమ్మేటప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు అనే దానికోసం ఓపెన్ చేసి చూపిస్తున్నా. బండిలకి థర్టీ శారీస్ వస్తాయి కాబట్టి థర్టీ శారీస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఇది పల్లో, చిక్ పల్లో, లైన్స్ పల్లో వచ్చింది. ఇది మొత్తం వీవింగ్, మొత్తం వీవింగే, ఏది కూడా ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి, చెక్స్ అనమాట, చెక్స్ డిజైన్ ఇచ్చాడు
ఇది ఇది ఒక్కసారి శారీ ఒక్కసారి చూడండి ఎంత బాగుంది ఇది. చూడండి చూడండి ఎంత బాగుందో.
మేడం. చూడండి ఎంత బాగుందో కట్టుకుంటే. పళ్ళు కూడా రిచ్గా ఉంది చూడండి,
ఇదిగోండి ఇదిగోండి సూపర్ ఉంటుంది అనమాట. అంటే మీరు అమ్మడానికి అనుకూలంగా ఉంటుందని.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మన ఎంబీ ఫ్యాషన్ హోల్సేలర్స్ అమ్మడానికి మంచి లాభం వస్తుందని మేడం శారీ ఎలా ఉంటుంది అనేది లుకింగ్ చూపిస్తున్నాం. అలాగే కొత్త కస్టమర్స్ కూడా యాడ్ చేయాలి. కారణం మీ అందరూ కూడా మంచి మార్జిన్, మంచి బెనిఫిట్ సంపాదించాలి. ఇంటి దగ్గర మహిళలందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఇవాళ ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టండి, పదివేల రూపాయలు క్రిస్మస్ టైంలో ఒక బండిల్ ఓన్లీ ముప్పై చీరలు కొనుగోలు చేయండి, పదివేల రూపాయల ఆదాయాన్ని పొందండి. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్. ఇదిగోండి ఫోన్ నెంబర్ చెప్తున్నానండి, six three zero three six zero six nine six nine. ఇదిగోండి ఇది బ్లౌజ్ మొత్తం వివింగ్
బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. మొత్తం కూడా లైన్స్ ఇచ్చాడు, లైన్స్ మీద మొత్తం వీవింగ్ అన్నమాట.
హ్యాండ్స్కి
మొత్తం కూడా హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా బార్డర్ ఇచ్చాడు చూడండి ఎంత బాగుందో.
అదిరిపోతుందండి, సూపర్ ఉంది.
అసలు సంబంధమే లేదు, చాలా బాగుంది.
ఇదిగోండి వైట్ శారీస్ అంటే ఏదో ఉంటది అనుకోవద్దండి, ఏముండవు. మొత్తం చీరలన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి
మీకు ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నామంటే చీరలో కూడా ప్రతిది ఏది ఉండదు, మిస్టేక్ ఉండదు అని కేవలం దానికే చూపిస్తున్నాం మేడం.
ఇదిగోండి, తక్కువ రేటుకి ఇస్తున్నాం కదా అని అనుకుంటారు కదా, తక్కువ రేటుకి ఇస్తున్నారు ఎందుకు ఇస్తున్నారు అనే డౌట్ మీకు ఉండకూడదు. అది కూడా మాకు ఉన్న కస్టమర్స్ కి ఉండదు, మా ఎంబీ ఫ్యాషన్స్ కస్టమర్స్ కి ఉంటుంది కాబట్టి.
కొత్త కస్టమర్స్ ఉంటుంది, వాళ్ళకు కూడా డౌట్ అనేది ఉండకుండా అని చూపిస్తా ఉన్నాము.
ఇదిగోండి, ఓకే, బార్డర్ చూడండి ఎంత బాగుందో, బార్డర్ సూపర్ అండి. బార్డర్ రెండో వైపు కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి రెండో వైపు, ఓకేనా. ఒక్కసారి ఈ శారీ కూడా అద్దరిపోతుంది. ఒక్కసారి ఇది కూడా మేడం, ఇది కూడా థౌజండ్ రూపీస్కి మీరు సేల్ చేయొచ్చండి. కొన్ని చీరలు అయితే థౌజండ్ రూపీస్కి మీరు సేల్ చేయొచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా సేల్ చేయొచ్చు మేడం. ఎంత రిచ్గా ఉందంటే అంత రిచ్గా ఉంది శారీ.
ఒక బండిల్లో ముప్పై చీరల బండిల్లో మీరు కనుక ఐదు చీరలు ఆరు చీరలు అమ్మితే మీకు ఈ బండిల్ రేట్ వచ్చేసిద్ది. మిగతా ఇరవై ఐదు చీరలు ఇరవై నాలుగు చీరలు మీకు లాభంగా ఉండిపోతాయి. అవి కూడా అమ్మొచ్చు. కాకపోతే ముందుగా వచ్చే ఐదు ఆరు చీరలు మంచిగా ఉన్నాయన్నీ కూడా మీరు ఎక్కువ లాభానికి అమ్మండి, ఎక్కువ లాభం వస్తుంది. లాభం మేము తగ్గించుకున్నాం కాబట్టి ఖచ్చితంగా మీకు ఎక్కువ లాభం వస్తుంది, గ్యారంటీగా నేను చెప్పగలుగుతున్నానండి. ఇదిగోండి, ఇది ఒకటి క్రీమ్ కలర్ మీద బంచిక్స్. ఇదిగోండి
కేవలం మీకు లాభం రావాలని మేము తక్కువ రేటుకి ఇస్తా ఉన్నాం మేడం.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి. తిరుచినాపల్లి పట్టు శారీస్, కేరళ ప్రాముఖ్యత వైట్ శారీస్ కి.
ఆకు డిజైన్, ఆకు డిజైన్ వచ్చింది మొత్తం కూడా ఆకు డిజైన్ చూడండి.
ఇదిగోండి చిక్పళ్ళు, పళ్ళు చూపించు బాగుంది.
ఆకు డిజైన్ ఎంత బాగుందో చూడండి మేడం.
గోల్డ్ పళ్ళు వచ్చింది చిక్పల్లో,
గోల్డ్ బోర్డర్ వచ్చి గోల్డ్.
తిరుచినాపల్లి పట్టు. వీటికి ఇంకొకటి కూడా ఉంది. కేరళ మొత్తం వైట్ శారీస్ ఉంటాయి. మాక్సిమం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కేరళలో కంపల్సరీగా టెంపుల్కి వెళ్ళేటప్పుడు వైట్ శారీ కట్టుకుంటారండి. ఇప్పుడు మన తిరుపతి కూడా వైట్ శారీస్ కట్టుకుంటే అదొక గౌరవాన్ని ఇస్తుంది, వైట్ కున్న గొప్పతనం. మీరు చూసారా లేదో మ్యాక్సిమం
గుడికెళ్తే గుడికెళ్తే ప్రశాంతత కోసం వెళ్తాం సార్. ఆ ప్రశాంతత వైట్ శారీలో మనకు ఉంటుంది ఖచ్చితంగా.
అవును
అందరూ కూడా ఇప్పుడు వైట్ శారీ ప్రొవైడ్ చేస్తున్నారు.
మీరు చూసారో లేదండి వైట్ ఉన్న స్పెషాలిటీ. చర్చిలో పాస్టర్ గారు వైట్ ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు, అలాగే గుళ్ళో పంతులు గారు వైట్ పంచి కట్టుకుంటారు, అలాగా అలాగే ఇంకా పాస్టర్మలు కానివ్వండి, ఇలాగ టెంపుల్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా వైట్ వైట్. అది కూడా పండగ సందర్భాలు, టెంపుల్స్, అన్ని సందర్భాలు కలిసి అందరికీ అందుబాటులో రేటు. అది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్కే సాధ్యం అండి. ఇది నెహ్రూ నగర్ ఏడో లైన్, గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఇది గుంటూరు. నెంబర్ వచ్చేప్పటికి six three zero three six zero six nine six nine. మీరు గూగుల్లో సెర్చ్ అయినా కూడా సెర్చ్ చేసినా కూడా మా అడ్రస్ వస్తుంది. అలాగే రైల్వే స్టేషన్కి వచ్చినా, బస్ స్టాండ్కి వచ్చినా మన కార్ అయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాము. రాయలసీమ నుంచి అవనండి, కోస్తా ఆంధ్ర నుంచి అవనండి, లేకపోతే తెలంగాణ నుంచి అవనండి, తమిళనాడు, కర్ణాటక, ఆల్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి రైల్వే స్టేషన్కి వచ్చినా కూడా இது எல்லாமே இது உங்களுக்கு ரொம்ப கம்மியான விலை. வெள்ளை புடவை ரொம்ப கம்மியான விலை. டெம்பிளுக்கு போறதுக்கு, சர்ச்சுக்கு போறதுக்கு ரொம்ப கம்மியான விலை. முப்பது புடவை வாங்கணும். அஞ்சு புடவை ஆறு புடவை எத்தனை உங்களுக்கு இருபத்தஞ்சு புடவை உங்களுக்கு சம்பாதிக்கணும். ரொம்ப கம்மியான விலை. இது குண்டூரு, ஆந்திர பிரதேஷ், ಕನ್ನಡ ಅವರಿಗೆ ரொம்ப ಕಮ್ಮಿಯಾನ ರೇಟ್ ಕೊಡ್ತಾ ಇದೀವಿ. ನೀವು ಐದು ಸಾರಿ ಆರು ಸಾರಿ ಸೇಲ್ ಮಾಡಿದ್ರೆ ನಿಮಗೆ ಇಪ್ಪತ್ತೈದು ಸಾರಿ ಲಾಭ ಬರುತ್ತೆ. ಇದು ಗುಂಟೂರು ಆಂಧ್ರದಲ್ಲಿದೆ. ಕರ್ನಾಟಕ ಅವರ ಯಾರಾದ್ರೂ ಬೇಕಂದ್ರೆ ನಾನು ಕನ್ನಡನೂ ಮಾತಾಡ್ತೀನಿ. ನೀವು ಜಾಸ್ತಿ ಸಂಪಾದನೆ ಮಾಡಬೇಕಂದ್ರೆ ಕ್ರಿಸ್ಮಸ್ ಸೀಸನು ಇದು పండగ ಸಂದ ಸಾಂಪ್ರದಾಯಕ್ಕೆ ಇದು ನಿಮ್ಗೆ ಚರ್ಚ್ಗೆ ಹೋದ್ರೆ ಟೆಂಪಲ್ಗೆ ಹೋಗೋಕೆ ತುಂಬಾ ಬೇಕಾಗತ್ತೆ. ಯಾರಾದ್ರೂ ಬೇಕಂದ್ರೆ ನಮಗೆ ನಂಬರ್ ಅಂದ್ರೆ six three zero three six zero six nine six nine. Hindi ये साड़ी बहुत अच्छा टेम्पल को और चर्च को जाने वाला को बहुत कम रेट में आप पच्चीस साड़ी आपको लाभ मिलता। पांच छह साड़ी आप बेच दिया तो तुम्हारे को चौबीस साड़ी मार्जिन मिल जाता। अब घर पे जो भी धंधा करने वाला को अभी अभी बहुत बड़ा सीजन है, Christmas season, Pongal season, new year season में आप कमा सकते हैं, रेगुलर भी कमा सकते हैं। ये व्हाइट साड़ी भी आपको बहुत अच्छा सीजन है, आप अच्छा कमा सकते हैं। నెంబర్ నోట్ కరో six three zero three six zero six nine six nine. ఇది ఆంధ్రప్రదేశ్ లో ఉంది, గుంటూరు డిస్టిక్ లో ఉంది. వైట్ శారీస్ కావాలనుకుంటే bundle to bundle, bale to bale, ఎన్ని చీరలు కావాలన్నా కూడా మన దగ్గర అయితే చాలా తక్కువ రేట్ ఉంటుంది. మన రేట్ ఎవరు ఇవ్వలేరని చెప్తున్నాను, గ్యారంటీ ఇస్తాను. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ బార్డర్ కూడా వచ్చింది, బ్లౌజ్ బార్డర్ కూడా వస్తుంది. ఇది పల్లో. శారీస్ అన్ని చాలా బాగున్నాయండి. ఆంధ్ర తెలంగాణలో మనకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. మనకి ఎంబీ ఫ్యాషన్స్ అంటే ఒక బ్రాండ్, మంచి మార్జిన్ ఇవ్వాలి మీ అందరికనే ఉద్దేశంతో మేము చాలా రేట్లు తక్కువ అమ్ముతున్నాము. హోల్సేల్ రేట్లే కాదండి, హోల్సేల్కి మించి అంతకు మించి తగ్గింపు రేటు. మిల్లులో ఉన్న చీరలన్నీ కూడా మొత్తమే మనమే కొనుగోలు చేసాం. యాభై వేల చీరలు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఐదు వందల చీరలు కావాలా, వెయ్యి చీరలు కావాలా? అలాగే ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఒక థర్టీ శారీస్ ముప్పై చీరలు కొనుగోలు చేస్తే ఖచ్చితంగా మీకు ఐదు చీరలు అమ్మితే ఇరవై చీరల లాభం మీకు ఉంటదండి. ఇవ్వండి మొత్తం వీవింగ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా బాక్స్ పెట్టి సేల్ చేస్తారు షోరూమ్స్ లో రెండు వేల రూపాయలకి. కారణం అకేషన్, ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకు అవసరం కాబట్టి ఎక్కువ మార్జిన్స్ షోరూమ్ లో తీసుకుంటారు. ఇప్పుడైతే వైట్ శారీస్ ఇంటి దగ్గర మహిళలు అమ్ముకునే వాళ్ళు ఒక బండిల్ తీసుకొని మీరు పెట్టండి, మీ చుట్టూ ఏరియాలో చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మిమ్మల్ని వెతుక్కుంటా వైట్ శారీస్ కావాలని వస్తారు. తిరుచినాపల్లి పట్టు శారీస్ అంటే full famous, full brand. M B Fashions Guntur six three zero three six zero six nine. చీర జాకెట్ వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది, ఏమీ ప్రాబ్లం లేదు. చీరలో చిన్న మిస్టేక్ కూడా లేదు. తక్కువ రేటుకి ఇచ్చారు కదా అని అనుకోవద్దండి. తక్కువ రేటుకి ఇవ్వడానికి కారణం ఎక్కువ శారీస్ మనం కొనుగోలు చేసాం. అదే విధంగా మీకు లాభం రావాలని కూడా మేము లాభాన్ని తగ్గించుకున్నాం. ఇందులో ఫుల్ వీవింగ్ ఉన్నాయి, అలాగే కొన్ని ఇలా బార్డర్ టెస్ట్ కూడా వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్.
ఫుల్ డిఫరెంట్ మార్కెట్ కి మనకి ఫుల్ డిఫరెంట్ అండి. మనం మార్జిన్ చాలా లో మార్జిన్ చేస్తాం, మన మైండ్ సపరేట్ ఉంటుంది. కస్టమర్ కి బెనిఫిట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఉంటాం. ఇది శారీ అంతా వైట్ వచ్చింది, కింద బార్డర్ వచ్చింది, ఫుల్ థ్రెడ్ వర్క్ బార్డర్ వచ్చింది కింద. ఇదిగోండి ఫుల్ థ్రెడ్ వర్క్ బార్డర్ వచ్చింది. చాలా మనం మార్కెట్ కి మనకి చాలా సంబంధం ఉండదండి. మనం మొత్తం ఫుల్ లో మార్జిన్ లో ఉంటాం. మీరు ఎక్కువ ఆదాయం తీయాలని, మీకు మార్జిన్ ఎక్కువ రావాలని మా ఆలోచన ఉంటుంది. ఎప్పుడు కూడా కస్టమర్స్ బాగుంటేనే మనం బాగుంటామండి. మేడం ఈ శారీ ఒకసారి చూడండి, ఫుల్ వెయిట్లెస్ శారీ చాలా బాగుంది.
మేడం చూడండి ఎంత బాగుందో, పళ్ళు కూడా రిచ్గా ఉంది.
బార్డర్ కాన్సెప్ట్ వీవింగ్. మేడం పళ్ళు కూడా చూపించండి.
చర్చి కట్టుకెళ్తే, గుడికి కట్టుకెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది మేడం.
అమ్ముకునే వాళ్ళందరికీ కూడా మంచి లాభం వస్తుంది. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్. ఈ వీడియో చూసిన ఎమ్మటే కాల్ చేయండి. సరుకు ఎక్కువగా ఉంటది అనుకోమాకండి, యాభై వేలు చీరలే కదా అనుకోమాకండి. ఒక్కొక్కళ్ళు వెయ్యి చీరలు ఐదు వందల చీరలు కొనుగోలు చేసేవాళ్ళు కూడా ఉంటారండి. స్టాక్ అయిపోయినాక మళ్ళీ నేను చేయలేదు, వీడియో చూసాక ఎమ్మటే కాల్ చేయండి. చూడండి శారీస్ అన్ని కూడా మీకు ఓపెన్ చేసి చూపించారండి. ప్రతిదీ కూడా ముప్పై చీరలు, ఒక బండిలకైతే ముప్పై చీరలు కంపల్సరీ తీసుకోవాలి. సింగిల్ శారీ మన దగ్గర ఉండదు, ఓన్లీ హోల్సేలర్స్ కి మాత్రమే. ఇప్పుడు నేను హ్యాంగింగ్ లో చేపించింది చూడండి, డిస్ప్లే చేపించింది శారీస్ ఇవన్నీ కూడా బండిల్లో ఒక్కొక్కటి వస్తుంది. ఇప్పుడు మీరు ఈ చీర చూస్తున్నారు, ఇది పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మినా కూడా తక్కువే. పన్నెండు వందల యాభై రూపాయలు కనుక మీరు ఈ శారీ అమ్మితే నాలుగు చీర లాభం మీకు వచ్చినట్టే. ఈ శారీ చూడండి, ఇది సెవెన్ ఫిఫ్టీ. ఇప్పుడు బార్డర్ శారీ ఫుల్ బార్డర్. ఇది కనుక థౌసండ్ రూపీస్ అమ్మితే మీకు మూడు చీరల లాభం, అంటే మీ పెట్టుబడి ఒక రూపాయి అయితే ఇంకా మూడు రూపాయల లాభం వచ్చినట్టేనండి మీకు. ఇది ఒకటి చూడండి, ఇది ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేసినా కూడా తక్కువ అనుకుంటారు కస్టమర్. ఈ శారీ కూడా చూడండి, ఇంకొకటి బార్డర్ కాన్సెప్ట్ చూడండి ఎంత బాగుంది. ఇక్కడ బార్డర్ మొత్తం ఫుల్ బార్డర్ వచ్చింది, చిప్పల్లో వచ్చింది. ఇది కూడా అంతే, ఇది కూడా థౌసండ్ అమ్మితే మీకు మూడు చీరల లాభం వచ్చినట్టే. ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా అమ్మొచ్చు, పదిహేను వందల రూపాయలు కూడా అమ్మొచ్చు మీరు. Full H O crepe, వీటికి డై కూడా చేసుకోవచ్చు అండి.
Flower design
ఇవే డై చేసి రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు అమ్ముతున్నారు. ఇది చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ మీనాకరీ ఉంది. ఇది కూడా అంతే ఫిఫ్టీన్ హండ్రెడ్ మీరు సేల్ చేయొచ్చు. ఇది అమ్మితే కనుక ఐదు చీరల లాభం వస్తుంది, మీ పెట్టుబడి పోగా ఐదు చీరల లాభం వస్తుంది. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. అది ప్లెయిన్ టస్సరు, ఇది కూడా చూడండి లోపల అంబోజ్ ఉంది చూడండి, సూపర్ ఉంది. పళ్ళు కూడా చూపించవా, కొంచెం బాగుంది. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఏ చీర కూడా ఒక్క చీర కూడా బాగాలేదు అనడానికి ఉండదండి. అలాగని ఒకటి ఏరా ఏదైనా చిన్న చితగా ఉంటే ఉండొచ్చేమో, ఒకటి ఏరా మీరు స్లోగా అమ్మే ఉంటాయి. అయితే ఐదు చీరలు అయితే అమ్మితే మీకు బండిల్ రేట్ వస్తుంది. నేను గ్యారంటీ చెప్తున్నానండి, ఐదు చీరలు అమ్మితే మీకు గ్యారంటీ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇంకొక రీజన్ చెప్తున్నాను. మేడం ఈ శారీ కట్టుకున్నారు కదండి, ఈ శారీ ఒక ఒక ఎగ్జాంపుల్ మీకు
మేడం చూడండి ఎంత బాగుందో చూడండి, పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చాడు.
ఒక ఎగ్జాంపుల్ అండి, ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
ఎందుకు అడుగుతున్నానంటే ఇంత రిచ్గా ఉంటుంది.
ఇంత శారీ Hmm.
పళ్ళు చాలా రిచ్గా ఉంది. ఎందుకంటే ఇది కస్టమర్కి చూపించాలి, ఇంత రిచ్గా, ఇంత తక్కువ రేటుకి ఇంత రిచ్గా ఇస్తున్నారు అని తెలియచేయడానికే మేడం ఈ శారీ మీకు చూపిస్తున్నాము.
కింద బార్డర్ కూడా చూపించవా? కింద కింద బార్డర్ కూడా.
చూడండి,
ఇవన్నీ కూడా పదిహేను వందలు పదహారు వందలు అమ్మినా కూడా ఇబ్బంది లేదండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మ్యాచింగ్ బ్లౌజులు మీరు సెట్ చేసుకోవచ్చు, లేదంటే దాని బ్లౌజ్ కూడా వస్తది.
డిఫరెంట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, అది మన ఇష్టం.
ఇవన్నీ కూడా పదిహేను వందలు రెండు వేలు అమ్మిన మేడం శారీ కట్టుకున్నారు. ఇలాంటివి ఖచ్చితంగా నాలుగైదు ఉంటాయి. మీరు పదిహేను వందలకు అమ్ముతారా, రెండు వేలకు అమ్ముతారా, వెయ్యి రూపాయలు అమ్ముతారా, మీ ఇష్టం. మనం కస్టమర్తో మాట్లాడేదాన్ని బట్టి ఒకటి తక్కువ కమ్మాలి, ఒకటి ఎక్కువ కమ్మాలి. బ్యాలెన్స్డ్ గా చూసుకుంటే ఖచ్చితంగా మీకు ఒక బండిల్ రేట్ వచ్చేప్పటికి చాలా తక్కువ ఉంటది. పదివేల రూపాయలు అయితే ఈ శారీస్ లో మీకు ఆదాయం వస్తుంది. ఇది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. మరొకసారి చెప్తున్నాను, six three zero three six zero six nine six nine.